నూర్ అహ్మద్ ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారధి గారి పైన అసత్య ప్రచారం చేయడం మానుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆదోని ఎమ్మెల్యేగా డాక్టర్ పార్థసారధి గారు అయిన తర్వాత ఆదోని అసెంబ్లీలో అనేక గ్రామాల్లో పర్యటించి ఆదోని అభివృద్ధికి అహర్నిశలు 24 గంటలు కూడా పనిచేసేటువంటి వ్యక్తి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారు. అలాంటి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారి పైన నువ్వు అసత్య ప్రచారాలు మానుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నిన్న మొన్న సోషల్ మీడియా వేదికగా గౌరవనీయులు ఆదోని దిశ దశ మార్చినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారికి వారి యొక్క అభిమానులు కొంతమంది సోషల్ మీడియాలో గత 5 సంవత్సరాలు కూడా ఆదోని నియోజకవర్గంలో రౌడీలు, గుండాలు ఆదోనిని రాజ్యమేలినారని చెప్పి, ఇప్పుడు ఆదోని ఎమ్మెల్యేగా డాక్టర్ పార్థసారధి అయిన తర్వాత ఆదోని ప్రజలంతా కూడా ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోతున్నారు అని చెప్పి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారి అభిమానులు సోషల్ మీడియా వేదికగా పెడితే నీవు దానికి ఒక రిప్లై ఇస్తూ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారి పైన బురద జల్లేటువంటి కార్యక్రమం నువ్వు చేయడం జరిగింది. ఒక్కసారి నువ్వు ఆలోచన చెయ్యి. ఎందుకంటే నువ్వు కూటమి పార్టీని గెలిపించానని చెప్పి తెలియజేస్తూ కూటమి పార్టీలోనే ఉంటూ కూటమి పార్టీకి ద్రోహం చేసినటువంటి వ్యక్తిగా నువ్వు ఈరోజు నూర్ అహ్మద్ ఉన్నావు. కాబట్టి ఎందుకంటే ఆదోనిలో రౌడీలు, గుండాలు ఎందుకు ఏరినారనేటువంటి ప్రశ్నని నువ్వు తీసుకున్నప్పుడు ఒక్కసారి ఆదోనిలో ఉన్నటువంటి అన్ని స్టేషన్లకు వెళ్ళి ఒక్కసారి చెక్ చేస్తే అక్కడ రౌడీ షీటర్లు ఎంతమంది ఉన్నారో, ఎన్ని కేసులు ఉన్నాయో నీకు ఒక్కసారి అర్థమవుతుంది. ఎందుకంటే
మహేష్ యాదవ్ గారి ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేసినప్పుడు
వైసీపీ గుండాలు కాదా, నీకు అది కనిపించలేదా? అదేవిధంగా ఆదోనిలో రోడ్లు బాగులేవు అని చెప్పినప్పుడు ఒక ఆటో డ్రైవర్ ని దూరం తీసుకెళ్లి కొట్టినటువంటి క్షణాలు నువ్వు ఆ విషయం నీకు తెలియదా అని చెప్పి నేను ఒక్కసారి నీకు ఒక్కసారి అలాంటి విషయాలన్నీ గుర్తు తెచ్చుకో అని చెప్పి నేను నీకు తెలియజేస్తున్నాను నూర్ అహ్మద్. అదేవిధంగా సాక్షాత్తు నాపైనే నేను విద్యార్థి సంఘం నాయకుడిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారికి ఒక రిప్యుటేషన్ ఇచ్చినప్పుడు పేపర్లో ఏదో ఒక పేరు తప్పు వచ్చిందని చెప్పి నా పైన కూడా వైసీపీ గుండాలు ఆ రోజు బెదిరింపు కాల్స్ చేయడం జరిగింది. అంతెందుకు, డైరెక్ట్ గా నువ్వే గతంలో ఆదోనిలో నీ పైన ఏదో ఆరోపణ చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నువ్వు ప్రత్యక్షంగా ఆదోనిలో ఇలాంటి అన్యాయాలు జరగడం దారుణం అని చెప్పి నువ్వు మీడియా ముఖంగా ఆ రోజు తెలియజేస్తున్నావు. ఇవన్నీ మర్చిపోయి ఈ రోజు ఏదో పైన అనేక ప్రెస్ మీట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుండి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారి పైన ఇంకొకసారి నువ్వు అసత్య ప్రచారాలు చేయడం కానీ ఏదైనా చేస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము ఊరుకోము. ఒకవేళ నువ్వు రాజకీయాలు చేయదలుచుకుంటే నువ్వు ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. వెంటనే నువ్వు గనక ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారి పైన అసత్య ప్రచారాలు చేయడం మానుకోకపోతే నీ యొక్క ఎమ్మెల్యేగా డాక్టర్ పార్థసారధి గారు అయిన తర్వాత ఆదోనిలో అనేక సమస్యలకు పరిష్కార దిశగా పనిచేసి సమస్యలను పరిష్కరించడం జరిగింది. అందులోనే సబ్ రిజిస్టర్ కార్యాలయానికి నేరుగా వెళ్ళి ప్రజలకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ఇప్పటి నుండి ఈ యొక్క లంచాలు లేని ఆఫీసుగా సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని మార్చినటువంటి ఘనత ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారిది. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారు అనేక గ్రామాల్లో తిరిగి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ విధంగా గత 5 ఏళ్లలో ఎప్పుడూ కూడా చేయలేదు. గత ఎమ్మెల్యే కూడా ఈ విధంగా ఎప్పుడు ఈ పనులు చేయలేదు. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారు వచ్చిన తర్వాతనే ఇవన్నీ కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి నూర్ అహ్మద్, నువ్వు మా ఎమ్మెల్యే గారి పైన అసత్య ప్రచారాలు మానుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. నాగరాజు, బీజేవైఎం నాయకులు, ఆదోని.